హలో అండి, నా ప్రీవియస్ వీడియో చూసారు కదా, చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. మా న్యూయార్క్ ట్రిప్ స్టార్ట్ అయిందనమాట. సో ఫస్ట్ వీడియో నేను మా ట్రావెల్ వీడియోతో స్టార్ట్ చేస్తున్నాను. మా జర్నీ ఎలా ఉందో ఎలా అయిందో చెప్తాను. అంత గొప్పగా అయితే జరగలేదు, ట్విస్టుల మీద ట్విస్టులు అనమాట. సో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను మా ఎక్స్పీరియన్స్. ఫస్ట్ అయితే ఎయిర్పోర్ట్కి అయితే హడావిడిగా రీచ్ అయిపోయామండి. బ్యాగ్స్ చెక్ ఇన్ దగ్గరికి వెళ్ళాము.
I can talk with you over here.
కూర్చో. హలో అండి, మొత్తానికి మా జర్నీ స్టార్ట్ అయింది. కొంచెం కంగారు కంగారుగా వచ్చాం మేమైతే ఈరోజు. లాస్ట్ మినిట్లో కొన్ని పెండింగ్ పనులు ఉండిపోయి లాస్ట్లో హడావిడి హడావిడిగా రన్నింగ్గా వచ్చాము. అందుకే ఇంకా కార్ అది తీయడం కుదరలా, క్యాబ్ వేసుకుని వచ్చేసాము. అండ్ లగేజ్తో మా హస్బెండ్ చెక్ ఇన్కి వెళ్ళారనమాట. 2 బ్యాగ్స్ చెక్ ఇన్ చేయొచ్చని లోపలికి వెళ్ళారు. ఒక క్యారీ ఆన్ బ్యాగ్ మా దగ్గరే ఉంది. సో ఇందాక చూసారు కదా, అదంతా ఎయిర్పోర్ట్ అనమాట. మన డాలస్ DFW airport. Mostly మన తెలుగు వాళ్ళందరూ అక్కడే ఈ ఎయిర్పోర్ట్లోనే దిగుతారు. టెక్సాస్ వచ్చేవాళ్ళు, డాలస్ వచ్చేవాళ్ళు DFW is the most running airport in US అనమాట. సో ఇప్పుడు లోపలికి వెళ్ళాలి, వెయిట్ చేస్తున్నాము మా హస్బెండ్ కోసం.
టుడే మనం వెకేషన్
పైన వెళ్తుంది చూసారా, అది స్కై లింక్ అనమాట. లైక్ ఎయిర్పోర్ట్లో టెర్మినల్స్ ఉంటాయి కదా, మేము వచ్చి టెర్మినల్ డీలో ఉన్నాం. మా flight terminal D. And terminal నుంచి టెర్మినల్కి మారడానికి ఆ స్కై లింక్ మెట్రో కార్ లాగా యూజ్ అవుతుంది అనమాట. వెళ్ళిపోతుంది train. Bye bye.
Face to me.
Yeah, I'm showing you.
Hi guys, మనం వెకేషన్కి వెళ్తున్నాం న్యూయార్క్కి. మా మమ్మీ ఫ్రెండ్ న్యూయార్క్ ఉంది. మనం న్యూయార్క్కి చూపిస్తాము నీకు.
ఎంత క్యూట్గా చెప్పిందో. మొత్తానికి నా బదులు మా పాప రివీల్ చేసేసింది మేము ఎక్కడికి వెళ్తున్నామో. సో న్యూయార్క్కి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ మంచి మంచి ప్లేసెస్ మీకు షూట్ చేపిస్తాము. సో చెక్ ఇన్ అయిపోయింది, నెక్స్ట్ వెళ్దాం పదండి. మీకు అన్ని ప్లేసెస్ చూపిస్తుందంట మా పాప. ఐడి చెక్ చేసి సెక్యూరిటీ చెక్కి పంపిస్తున్నారండి. సో ఈ లైన్ అంతా వెయిటింగ్. ఇక్కడ సెక్యూరిటీ చెక్లో షూస్తో సహా అన్నీ తీయాలి యూఎస్లో. ఇండియాలో అయితే షూస్ తీయక్కర్లేదు అట్లీస్ట్. సో చెకింగ్ అంతా పెద్ద తలనొప్పి, అదంతా దాటుకుని ఫ్రంట్కి వచ్చేసాము. సో ఇందాక మీకు స్కైలింక్ ట్రైన్ చూపించాను కదా, మా టెర్మినల్కి వెళ్ళాలంటే, I mean మా గేట్కి వెళ్ళాలంటే టెర్మినల్ మారాలి. సో ఆ గేట్కి ఇప్పుడు మేము స్కైలింక్ ఎక్కుతున్నాం అనమాట. ఈ స్కైలింక్ చూసారు కదా ఏమేమి టెర్మినల్స్కి తీసుకెళ్తుందో. మేము డీలో ఉన్నాము, మేము టెర్మినల్ ఏకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక గేట్ 22 అనుకుంటా, గుర్తులేదు, గేట్కి వెళ్ళాలి. సో స్కైలైన్ ఎక్కుతున్నాం అనమాట. ఇవి జనరల్గా చాలా కంట్రీస్లో ఉంటాయండి. ఇండియాలో అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వరకు తెలుసు నాకు, ముంబై కూడా చూశాను. ఈ స్కై లింక్స్ అయితే నాకు అంతగా తెలీదు, నేను ఎప్పుడూ ఎక్కలేదు, అక్కడ ఉందో లేదో కూడా ఐడియా లేదు. ఫారిన్ కంట్రీస్లో అయితే మాత్రం ఉంటాయి స్కై లింక్స్, పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్ కదా, సో టెర్మినల్స్ మారడానికి ఉంటాయి ఇవి ఖచ్చితంగా.
మా టెర్మినల్కి రీచ్ అయిపోయామండి. గేట్ దగ్గరికి వెళ్ళిపోయి వెయిట్ చేసాము. సో వచ్చాక తెలిసిన విషయం ఏంటంటే వెంటనే ఫోన్కి మెసేజ్ వచ్చింది, ఫ్లైట్ 1 అవర్ డిలే అని. అక్కడితో అయిపోయింది, మాకు నీరసం వచ్చేసింది. ఫ్లైట్ డిలే అంటే భలే చిరాకు వస్తుంది. ఈ బుడ్డోడిని చూస్తున్నారు కదా, ఈ బుడ్డోడు ఎవడో కానీ వీడు లేకపోతే పిచ్చెక్కిపోయే వాళ్ళం మేమైతే ఎయిర్పోర్ట్లో. ఎంత టైంపాస్ అయిందంటే అంత టైంపాస్ అయింది. చిన్నప్పుడు అన్యకు కూడా ఇంతే, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చకచక ఆడేసుకునేది. వీడిని చూస్తే నాకు అన్య చిన్నప్పుడే గుర్తొచ్చింది. తెగ ఆడేసాడు అనమాట. ఇంకా అన్యాకు కూడా చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఇంకా వీళ్ళిద్దరూ తెగ ఆడుకున్నారు. ఎంతసేపు అంటే ఆ బుజ్జిగాడు భలే ముద్దుగున్నాడు, మెక్సికన్ అనుకుంటా వాళ్ళు. వాళ్ళ మమ్మీ కూడా పక్కనే కూర్చుని ఉన్నారు. ఎంత కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా వాడైతే అసలు కంట్రోలే అవ్వట్లేదు, ఆడుతానే ఉన్నాడు. ఇంక వీళ్ళిద్దరూ కలిసి రచ్చరచ్చ చేసేసారు. 1 అవర్ వెయిట్ చేశాక ఇంకొక 1 అవర్, తర్వాత ఇంకొక 1 అవర్ అని మొత్తానికి 3 అవర్స్ flightdelay అయిందనమాట. ఇంకా మా కష్టాల దేవుడికే తెలియాలి. నేనైతే ఈ బుడ్డోడితో ఆడుకుంటూ కూర్చున్నాను. కాసేపు ఫోటోలు దిగాం, కాసేపు ఆడుకున్నాం, కాసేపు తిన్నాం, కాసేపు అటు ఇటు తిరిగాం. ఇంకా అలా టైం స్పెండ్ చేసి మొత్తానికి ఫ్లైట్ ఎక్కేసరికి నీరసం వచ్చిందనమాట. మీకు ముందు చెప్పాను కదా వీడియోలో, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. వాళ్ళు న్యూజెర్సీలో ఉంటారు. న్యూజెర్సీ న్యూయార్క్ పక్క పక్కనే ఉంటాయన్నమాట. మా వెకేషన్ అయితే న్యూయార్క్, కానీ న్యూజెర్సీకి వెళ్ళి అక్కడి నుంచి వెళ్దాం అనుకుంటున్నాము. సో అక్కడి నుంచి న్యూయార్క్ సిటీ 1 అవర్ అంట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి. సో అక్కడికి వచ్చేయి, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అని చెప్పింది. తను కూడా కలిసినట్టు ఉంటుంది. తన కూతురు బర్త్డే, ఫస్ట్ బర్త్డే కూడా ఉందని ఇంకా అక్కడికి ప్లాన్ చేసుకున్నాం మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత న్యూయార్క్ అంతా తిరిగాము. వీడియోస్ అన్నీ మీకు పోస్ట్ చేస్తాను. 3 అవర్స్ వెయిట్ చేసి చేసి మాకైతే నీరసాలు వచ్చినాయండి. ఇంకా అయిన తర్వాత ఆఖరికి ఫ్లైట్ అయితే తీసుకెళ్ళాడు, ఎక్కించుకున్నాడు మొత్తానికి. ఇంతకీ డిలే ఏంటని అడిగితే న్యూ జెర్సీలో రెయిన్ పడుతుంది, వెదర్ బాగాలేదు కాబట్టి we have to wait here, there is no option అని చెప్పాడు. అక్కడ వెదర్ బాగాలేకపోతే ఇక్కడ ఫ్లైట్స్ ఆపేశాడు అనమాట, ల్యాండింగ్ ఇబ్బంది అవుతుందని. మొత్తానికి ఫ్లైట్ అయితే ఎక్కాము. సో ఇంకెప్పుడు ఆల్రెడీ మేము వెళ్ళేదే 8కి వెళ్దాం అనుకుంటే ఇప్పుడు 3 అవర్స్ డిలేతో 11 అయిందనమాట మేము వెళ్ళేసరికి ఇంటికి. ఆ రోజు 2:30 ఫ్లైట్ 5:30కి స్టార్ట్ అయింది. సంతోషించాను. ఇంకా నా వల్ల కాక నిద్రపోయాను నేను. ఇంకా నిద్ర వచ్చేసింది బాగా. కాసేపటికి ఫ్లైట్లో స్నాక్స్ ఇస్తారు కదా, జ్యూస్ అని, డ్రింక్స్, వాటర్ అని, అంటే హాట్ డ్రింక్స్ కాదండి, సాఫ్ట్ డ్రింక్స్ ఏమన్నా ఇస్తారు, కోక్ లాంటివి, అండ్ బిస్కెట్స్ ఇస్తారు, స్నాక్స్. అంతకంటే ఏం పెట్టారు ఫుడ్. వాళ్ళు ఇచ్చిన స్నాక్స్ తినేసి హాయిగా నిద్రపోయానండి. ఫ్లైట్లో వైఫై వస్తుంది అండ్ ఆ వైఫై కనెక్ట్ చేసుకుని కాసేపు సినిమాలు అయితే చూశాను. అండ్ దగ్గరికి వచ్చిన తర్వాత ల్యాండింగ్ సూన్ అనగానే విండో ఓపెన్ చేస్తే ఇంత మంచి వ్యూ కనిపించింది అనమాట. న్యూజెర్సీ అంతా లైట్లతో మెరిసిపోతుంది. మేము వెళ్ళేసరికి అక్కడికి 10:15 10:30 అయింది ల్యాండింగ్ అయ్యేసరికి. చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే. ఆ వ్యూస్ చూస్తూ కాసేపు రిలాక్స్ అయ్యాను.
నెక్స్ట్ ఇంకా ఫ్లైట్ దిగిపోయి ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాను అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పాను కదా. ఇంకా రోజైతే చాలా నీరసం వచ్చింది, ఫుల్ టైర్డ్ అయిపోయాము. సరే అని ఇంకా నెక్స్ట్ ఇంకా నేను కంటిన్యూ కూడా చేయలేదు వీడియో ఏమి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ బాయ్.